Hello all, welcome back to Pink and White Boutique. So మొన్న మనం పోస్ట్ చేసినటువంటి flora georgette sarees అయితే సూపర్ హిట్ అయ్యాయి మన పేజ్లోను. సో నేను పోస్ట్ చేసిన వన్ అవర్లోనే శారీస్ అన్నీ కూడా స్టాక్ అవుట్ అయిపోయాయండి. సో అందుకని నేను మళ్ళీ ఈరోజు సేమ్ ఫ్లోరా జార్జెట్లో ఇంకో కాన్సెప్ట్లో మీ ముందుకైతే తీసుకొచ్చాను. బట్ బిఫోర్ పోస్ట్ కనుక నచ్చినట్లయితే సో ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఎస్, ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్కి రెడ్ కాంబినేషన్ అండి. సో లాస్ట్ టైం వచ్చేసరికి మనం మొత్తం రోజ్ థీమ్లో అయితే చూసాము. ఇది వచ్చేసరికి కంప్లీట్లీ లీఫ్ థీమ్ అనమాట. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ టాజిల్స్ చూసారు కదా, చాలా కాంట్రాస్ట్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇదండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీంట్లో మనకి బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్లో బూటీస్తో అయితే ఇచ్చారు మైకా ప్రింట్లోనే. సో సింపుల్గా సూపర్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి purple shade, purple with pink combination. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా కలర్ కాంబినేషన్ అనేది. ఎలాంటి కలర్ వాళ్ళకైనా ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా super suitable. Yellow with bottle green combination. So చూసారు కదండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Wine colour with sky blue shade, ఇది కూడా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ప్రైస్ తెలుసు కదండి, just five ninety nine free shipping అంతే. Ash with pink and bottle green with red colours కూడా యాడ్ అయ్యాయి. సో లేట్ చేయకుండా grab it soon. Thank you.